Sir okay.
సభ్యులు ఏదైనా అనుమానాలు ఉంటే చెప్పండి, ఎందుకు టైం వేస్ట్.
వ్యవసాయ వ్యవసాయ శాఖ ద్వారా కార్యక్రమాలు చేస్తున్న వాటిలో సభ్యులు, గౌరవ సభ్యులకు ఏదైనా ఇష్యూస్ ఉంటే రైజ్ చేయండి, దానికి వన్ బై వన్ సమాధానం చెప్తాను. అలాగే ఇష్యూస్ ఏదైనా ఉంటే నోట్ చేసుకొని రిజాల్వ్ చేసేదానికి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్న ప్రయత్నం చేస్తాం. ఇక్కడ రిజాల్వ్
సార్, ఉల్లి రైతులకు మామూలుగా అమ్ముతున్నది ఎనిమిది వందలు క్వింటాల్, తొమ్మిది వందలు అమ్ముతున్నారు. మా గవర్నమెంట్ అయితే పన్నెండు వందలు క్వింటాల్ చెప్తుంది. ఇంకా పద్దెనిమిది వందలు కానీ రెండు వేలు కానీ క్వింటాల్ చేయాలని నేను కోరుతున్నాను సార్. ఈ మన కడప జిల్లాలో ఉల్లి రైతులకు అయితేనేమో అట్లే యూరియా కూడా సార్, యూరియా ఐదు ఆరు నెలల నుంచి కూడా యూరియా కూడా రైతులకు అందడం లేదు సార్.
చక్రాపేట మండలం సార్. చక్రాపేట మండలంలో పాపాగ్ని నది చుట్టుపక్కల అంటే గ్రామాలు సిద్ధార్థ గారిపల్లి, అద్దాలపల్లి, కుమారకాలువ, మార్లమడక, రాసుపల్లె ఇటువంటి ప్రదేశాల్లో ఫిల్టర్ల వల్ల వరి వరి నాటు నాటినారు సార్.
yes yes
సుమారు రెండు వేల ఎకరాలు నాటినారు సార్. రెండు వేల ఎకరాలకు వచ్చి నూట ఎనభై టన్నులు యూరియా వచ్చింది సార్.
okay yes
ఇప్పుడు మళ్ళీ కొంచెం అర్జెంటుగా ఒక డెబ్బై టన్నులు యూరియా సప్లై చేయాలి సార్ మీరు అర్జెంటుగా. ఎందుకంటే గత ప్రభుత్వం నుంచి ఒక సంవత్సరం నుంచి వర్షం లేక అక్కడ నీళ్లు లేక చాలా ఇబ్బంది పడినారు సార్. సార్ మీరు ఇక్కడ వినండి సార్, మీరైనా వినండి సార్, మేము చెప్పేది అక్కడ కాదు.
వింటున్నా వింటున్నా వింటున్నా
అక్కడ వర్షపాతం లేదు సార్. మీరు ముందు ఇప్పుడు వచ్చిన కొత్తగా మీరు జైలుగా వచ్చారు, చక్రాపేటలో వర్షపాతం లేదు సార్. ఇప్పుడు పది రోజుల నుంచి కూడా వాన వాన వస్తుంది, వాన వస్తుంది అని అనుకున్నారు సార్. చెట్ల కింద కూడా తడవలేదు సార్ చక్రాయపేట మండలంలో. చక్రాయపేట మండలంలో మన మన జిల్లాలోనే మండలాలలో వర్షపాతం తక్కువ ఉండేది మండలం చక్రాయపేట మండలం సార్. చక్రాయపేట మండలంలో కరువు ప్రాంతం కూడా ప్రకటించలేదు సార్. చక్రాయపేట మండలంలో ఏ ఏ ఏదైనా నా ముఖ్యంగా చక్రాయపేట మండలంలో తీసుకోవాలి సార్ మీరు దృష్టికి. ఈ ఏరియాను సప్లై చేసి అక్కడ నుండి చక్రాయపేట మండలంలో మడి నాటు రెండు వేల ఎకరాలు నాటి వాళ్ళకి డెబ్బై ఇరవై టన్నులు యూరియాను సప్లై చేయండి సార్.
ఖచ్చితంగా అన్న తమరు చెప్పిన విషయాలు నోట్ చేసుకుంటున్నాము. చక్రాపేటలో ఉండే ఆర్ఎస్కేలకు అన్నిటికీ పొజిషన్ చేశాము. ముఖ్యంగా కేసీ కెనాల్ బెల్ట్లో ప్యాడీ ఏరియా ఎక్కడైతే ఉందో అక్కడ ఫోకస్ చేస్తున్నాం. అలాగే రివర్ బెల్ట్లో మీ పాపాగ్నిలో కానీ లేదా పెన్నా బెల్ట్లో ఉండే మండలాల్లో ఎక్కడైతే ప్యాడీ రైజ్ చేస్తున్నారో వాళ్లకు ఖచ్చితంగా మనం ఆ తగిన క్వాంటిటీలో ఇస్తున్నాము. నేను గౌరవ సభ్యులకు తెలియజేసేది ఏంటంటే యూరియాని మనము మూడు డోసుల్లో పంటకు వేసుకోవాలి.
మాకు ఇడుపులపాయి, మన అల్రెడ్డిపల్లి, తర్వాత Idupulapaya one and two sir, Bakkanayalapalli.
ఓకే,
ఈ నాలుగు సచివాలయాలకు కొంచెం పంపించండి సార్ యూరియా. మీరు ఒక రౌండ్ అయితే అన్ని ఆర్బీకేలకు సప్లై చేసినారు కానీ అంతలకల్లా అయిపోయింది సార్. ప్రస్తుతం అయితే ఏ ఆర్బీకేలో కూడా లేదు మీరు చెప్పినట్లు ఈ పరిస్థితి.
ఎస్, నోట్ నోట్ చేసుకుంటామన్నా ఖచ్చితంగా.
బట్ ఈ నాలుగు ఆర్బీకేలు స్పెషల్గా, ఎందుకంటే అక్కడ వరి ఎక్కువ సార్ వచ్చేది ప్యాడీ కాబట్టి ఆ నాలుగు సచివాలయాలకు యూరియా సప్లై చేయండి సార్.
ఎస్, ఖచ్చితంగా మనకు చక్రాయపేట వేంపల్లి రివర్ బెల్ట్ కాబట్టి రివర్ బెల్ట్లో ప్యాడీనే వస్తారు కాబట్టి ఎస్ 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 నోటెడ్ అన్నా, ఖచ్చితంగా పొజిషన్ చేస్తాం.
అదే ఇప్పుడు నేను అడిగేది కూడా రివర్ బెల్ట్ ఏరియా మాత్రమే అడుగుతాడా?
మీరు
ఇప్పుడు
ఇవ్వలేదు పొరపాటు సార్, మీరు కరెక్ట్ మాట్లాడారు, మీరు కరెక్ట్ గా మాట్లాడినారు.
ఓకే, నేను నేను అట్లా చెప్పలేదు.
సార్ సార్ మీరు పొరపాటు మాట్లాడారు. సార్ చెప్పి డీసీఎంఎస్కి అంటున్నాడు, సొసైటీకి ఇచ్చారని వాళ్ళు చెప్తారు. ఎక్కడికైనా సొసైటీకి ఇచ్చినా డీసీఎం డీసీఎంఎస్ కూడా లాస్ట్ బ్యాంక్ మండల హెడ్ క్వార్టర్ పోవాల్సిందే, వాళ్ళ బ్రాంచ్కి పోవాల్సిందే, వాళ్ళు ఇవ్వాల్సిందే.
సొసైటీకి ఇచ్చాం సార్, డిసిఎంఎస్ సార్ చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ డిసిఎంఎస్ లేదు, సొసైటీకి ఇచ్చాం సార్.
మీరు మీరు దానికి లేదు.
డీసీఎంఎస్లు సింక్ అయిపోయినాయని చెప్పాను నేను, అంతేగాని మీరు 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 వేరే విధంగా అర్థం చేసుకోవద్దు దయచేసి.
ఇవ్వలేదు ఇవ్వలేదు.
Right, okay,
అది కొంచెం ఇప్పుడు మీ ఆర్ఎస్కేఎల్ నుంచి కొంచెం రిక్వైర్మెంట్ అడుగుతానండి. మీ ఎంఈఓలు ఉంటారు కదా, ఎంఈఓలతో అడిగి తెప్పించుకొని రిక్వైర్మెంట్ రోజు ఎందుకు రచ్చది?
yes sir, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం సార్. ఆర్ఎస్కే ద్వారా ఇండెంట్ వచ్చిన ట్వంటీ ఫోర్ అవర్స్లో మార్కెట్ ద్వారా మనకు బఫర్ స్టాక్ ఉంది. ఎక్కడైతే అత్యవసరం ఉంటుందో దాన్ని పొజిషన్ చేస్తాము. ఆల్మోస్ట్ ఆల్ మనకు వన్ వీక్లో ఇంకొక వెయ్యి టన్నులు వచ్చేదానికి కూడా మనకు రెడీగా ఉంది కాబట్టి.
అవి స్టార్ట్ అవుతుంది.
ఎస్ సార్.
బెంగాల గ్రామ్ కానీ మినుములు కానీ ఇవన్నీ కానీ ఎంత రిక్వైర్మెంట్ ఉందని వీళ్ళందరూ ఇండియన్ గవర్నమెంట్కు పంపించారు రిక్వైర్మెంట్.
సార్ ఇంకా సార్ ఆల్రెడీ మనకు రబీ రిక్వైర్మెంట్ అడిగారు సార్. బెంగాల్ గాము రిక్వైర్మెంట్ ప్రకారంగా యాభై వేల క్వింటాళ్ళు మనకు మన జిల్లాకు అవసరం ఉందని రిపోర్ట్లు పంపించాం సార్. ఇక మేజర్ మనకు రబీలో ఓన్లీ బెంగాల్ గ్రామే ఉంది కాబట్టి, అలాగే మినుములు కూడా మనం రబీలో వేసుకునే దానికి అవకాశం ఉంది. మినుములు మినుములు కూడా రిక్వైర్మెంట్ ప్రకారంగా పంపిస్తున్నాం సార్. అది కూడా వెయ్యి క్వింటాలు మినుములు కూడా ఇండెంట్ ప్లేస్ చేయడం జరిగింది సార్. సో దాని ప్రకారంగా రబీ కూడా మనం సమాయత్తమవుతున్నాం. అలాగే రబీ యాక్షన్ ప్లాన్ మనకు అంటే ఎరువులు యాక్షన్ ప్లాన్ కూడా మనకు త్వరలో వచ్చేదానికి అవకాశం ఉంటుంది సార్. దాని ప్రకారంగా రబీని కూడా మనము ఓవర్టేక్ చేస్తాం సార్.
ఇప్పుడు రెయిన్ఫాల్ పరిస్థితి ఖరీఫ్
సార్ ఖరీఫ్లో June July April May June July minus sir. August ఒక్కటే మనం ఎక్సెస్లో ఉన్నాం sir. So as of now ఎక్సెస్లోనే August August ప్రకారంగా అయితే ఎక్సెస్ రెయిన్ఫాల్ సార్.
అంటే దీని ప్రకారం మనం కరువు మండలాలకు ప్రకటించే అవకాశం ఉంటుందా?
సార్ మనకు ఇంకా టైం ఉంది సార్. దానికి మనకు sowings main sowings seventy five percent కంటే తక్కువ వచ్చినప్పుడు మాత్రమే ఫస్ట్ పారామీటర్ క్లిక్ అవుతుంది సార్ అది. అలాగే dry spells second parameter dry spells sir. ఇట్లా ఒక నాలుగైదు పారామీటర్స్ సార్.
ఇప్పుడు సిక్స్ పారామీటర్స్లో ఎన్ని మనకి ఇప్పుడు అప్లికబుల్ అవుతాయి ఇప్పటి వరకు, ఈ ఆగస్ట్ లాస్ట్ వరకు?
Sir as of now మనకు ఒక్కటే ఇప్పుడు మనకు ఒక్కటే ఉంది సార్. సోయింగ్స్ డేటా మాత్రమే ఇప్పుడు యాజ్ ఆఫ్ now kharif ప్రకారంగా చేసుకుంటే మనకు ఓన్లీ ట్వంటీ పర్సెంటే ఉంది సార్. ఇంకా మనకు టైం ఉంది కాబట్టి ఆగస్టు సెప్టెంబర్ వరకు టైం ఉంది కాబట్టి ఇది దాటిన తర్వాత మనకు ఖరీఫ్ కరువు పారామీటర్స్ ప్రకారంగా కరువు ఏ ఏ మండలాలకు అప్లికబుల్ అవుతుంది, ఏ మండలాలకు అప్లికబుల్ కాదనేది ఎక్సర్సైజ్ చేస్తాం సార్. అది
ఇప్పుడు మీరు ఇంకా ప్రభుత్వం మారి దగ్గర దగ్గర పదహైదు నెలలు అవుతుంది.
సార్ సార్
మీ సాయిల్ టెస్టింగ్ ల్యాబొరేటరీస్ ఇంకా వైఎస్ఆర్ ఆర్బీకేలు ఇవన్నీ ప్రభుత్వం మార్చేసింది. మీరు హెడ్ క్వార్టర్స్లోనే ఇంకా పేర్లు అట్నే పెట్టుకున్నట్టు ఎట్లా మీరు?
సార్
అంటే ప్రభుత్వము కన్ను మూసుకొని ఉంటుందేనా, లేకపోతే మీరు ఆ మాత్రంగా అంత నిర్లక్ష్యం ఎందుకు? ప్రభుత్వం పాలసీ పెట్టింది, ఆర్ఎస్కేలు అని పెట్టింది, ఆర్బీకేలు తీసేసి ఇంకా వైఎస్ఆర్ ఆర్బీకే ఫెసిలిటేషన్ సెంటర్ అని చెప్పి మీరు సాయిల్ టెస్టింగ్ ల్యాబొరేటరీ దగ్గర పెట్టినారు.
sir yes sir
సాయిల్ టెస్టింగ్ ల్యాబొరేటరీ దగ్గరికి ఎవడన్నా మనిషి పోయేదానికి పరిస్థితి ఉందా? ఎప్పుడో మీ ఆఫీసర్ పోయినారు ఆడికి, మనిషి ఎవడన్నా పోతాడు దాంట్లోకి? మీరు వ్యవసాయ శాఖ మీరేమో రైతులేమో పరిశుభ్రంగా పెట్టుకోండి, కంప పెట్టుకోండి అని చెప్తారు. మీ ఆఫీసర్లు కూడా చుట్టూ కంప పెట్టుకో పెట్టుకొని ఉన్నారే, ఎవరికైనా సాయిల్ టెస్టింగ్ ల్యాబొరేటరీ కనబడుతుందా ఆడా?
sir
అలా చూడండి పోయి జిల్లా కార్యాలయాలు ఏమేమి ఉన్నాయో ఎక్కడ ఉన్నాయని చెప్పి.
sir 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 okay
మీరెవరన్నా జిల్లాధికారి కనుక పోయినట్టే వైఎస్ఆర్ ఆర్బీకే ఫెసిలిటేషన్ సెంటర్ ఎందుకు ఉంటుందో అక్కడ?
sir సార్ తమరు పెట్టిన వీడియో చూశాను సార్ నేను ఆల్మోస్ట్.
ఎవరి నిర్లక్ష్యం దానికి? ఎవరి నిర్లక్ష్యం? ఈ పదహైదు పదహైదు నెలలు ప్రభుత్వం మారితే నువ్వు అట్నే పేర్లు పెట్టుకుంటా మళ్ళా
సార్ అది సార్ వైఎస్ఆర్ రైతు భరోసా అని కాదు సార్ అది.
ఉంది అది ఇప్పుడు ఉందా?
లేదు సార్, లే అది కాదు సార్, అది కాదు సార్.
మళ్ళీ ఎందుకు పెట్టారు అంటే హెడ్ క్వార్టర్లో ఎందుకుంది? మెయిన్ రోడ్లో, జిల్లా కేంద్రంలో.
సార్ అది ల్యాబ్ సార్, దానికి వైఎస్ఆర్ కడప జిల్లా అని ఉంది సార్, అంతే సార్.
ఏ
అది సార్ నేను నేను చూశాను sir.
కాదు కాదు నేను పదారు ఇప్పుడు ఇద్దరం. యో YSR RBK facilitation centre చూసే నేను చూసే మాట్లాడతాను నేను. ఆఫీస్ ఆడ కనీసం సాయిల్ టెస్టింగ్ అంతమంది రైతులు పోతుంటారు, కనీసం దారి ఉందా సార్ దానికి? ఈ పక్క కంప ఆ పక్క పెట్టేసి కనీసం ఆఫీస్ కానీ ఆడ లేకుండా అంత అధ్వానంగా పెట్టుకున్నారు ఆఫీసు. మీరేమో దేశం అందరికీ మంచి చెప్తాంటారు, మీ ఆఫీసు సక్రమంగా పెట్టుకోండి ముందు ఫస్ట్.
షూర్ సార్, అది నోట్ చేసుకుంటాను సార్, నేను చేస్తాను సార్, అది చేస్తాను సార్ అది.
సార్ సాయంత్రం లోపల మార్చేసేయండి సార్. ఓకే, సాయంత్రం లోపల మార్చేసేయండి సార్.
జేడీ గారు పరిస్థితి లేదు, ఇప్పుడు ఎందుకు వచ్చింది?
Sir sir sir
ఇప్పుడు ఇంకా నాట్లు కేసీ కెనాలు చాలా చెరువుల కింద కూడా నాట్లు పెద్దగా ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ కాలే.
సార్
కాకపోయినప్పుడు అప్పుడే ఎందుకు వచ్చింది యూరియా ప్రాబ్లము?
సార్ ఈసారి మనకు కేసీ కెనాల్కు కొంచెం అర్లీగా వాటర్ రావడము, అలాగే జూన్ జూలై.
లేదు, నేను నేను కేసీ కెనాల్ కింద రైతునే, మరి మా పల్లెల్లో ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఇప్పటికి నాట్లు కంప్లీట్ కాలే.
అవును సార్, అవును సార్,
కాకపోయినా వేసినాక ఒక పదహైదు ఇరవై రోజులకు మనం యూరియా చల్లుతాం.
అవును సార్.
మరి ఎప్పుడు ఎందుకు ఇప్పుడు నాట్లు ఫిఫ్టీ పర్సెంట్ కూడా కంప్లీట్ కానీ మా ప్రాంతంలో కానీ అన్ని జిల్లాలో అంతా కూడా ఎందుకు యూరియా తక్కువ వచ్చిందనేది ప్రజల్లో అభిప్రాయం ఉంది.
సార్ మనకు కేటాయింపులు అయితే మనకు సరిపడా ఉన్నాయి సార్. మనకు రికమెండేషన్
ప్రతి సంవ ప్రతి సంవత్సరం వచ్చే కేటాయింపు మైన వచ్చినాయా?
ఎక్కువే వచ్చింది సార్ ఈసారి.
మరి ఎక్కువ వచ్చింటే డిమాండ్ ఎందుకు వచ్చింది?
సార్ రైతులు కొంతమంది ఏం చేస్తున్నారంటే సార్ కొద్దిగా అంటే మళ్ళీ తర్వాత ఏమన్నా దొరుకుతుందో లేదో అనే ఉద్దేశంతో కొంచెం కొంత కొంత దాచుకుంటున్నారు సార్.
అట్లా కాదు కదా మీరు మీరు అట్లా కాదు కదా, రిక్వైర్మెంట్ ప్రకారమే ఇస్తారు కదా.
ఎందుకు రైతులకు దోచదని అనుమానం రైతులు.
అవును సార్, అదే సార్ మేము చెప్తున్నాం, అదే సార్ మనం చెప్పేది.
మీరు మీరు వేసేది రేషనే కదా,
అవును సార్, మనం రేషన్ రేషన్ ఎస్ సార్, అందుకే సార్ అదే సార్ చెప్తున్నాం మేము.
మీకు ఎంత దాని ప్రకారం ఇస్తారు.
మనకు క్వాంటిటీ పై ప్రకారంగా మంత్ వైజ్ ఇండెంట్ వస్తుంది. ఆ మంత్ వైజ్ ప్రకారంగా మనం తీసుకుంటే ఈ ఇష్యూ రాదు సార్. అది ఖచ్చితంగా మనకు స్టాక్స్ అయితే ఉన్నాయి సార్.
మీకు ఎస్ట్వైల్ డిస్ట్రిక్ట్లో రిక్వైర్మెంట్ ఎంత ఉంది యూరియా? మామూలుగా లాస్ట్ ఇయర్ ఎంత రిక్వైర్మెంట్ ఉండేది లాస్ట్ ఖరీఫ్ సీజన్?
కాదు సార్, ఇప్పుడు రైతులు యూరియా అనేది ఇప్పుడు మన ఎక్కువ మన కడప మన కడప జిల్లాలో.
సార్
కావాలన్నా ఏమన్నా కూడా క్షణాల్లో మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే వ్యవస్థ ఉంది కదా.
ఎస్ ఉంది సార్.
ఇమీడియట్గా మీకు ఫోన్ మీద కానీ, ఇంతకుముందు అంటే గతంలో విస్తీర్ణం ఎంత వేసినారు ఏంటి అనేది కూడా ఈరోజు మీకు గ్రామ స్థాయి నుంచి ఆర్బీకేల ద్వారా, రైతు భరోసా కేంద్రాల ద్వారా బ్రహ్మాండంగా సిస్టమ్ ఉంది. మీరు సిస్టంలో డిస్ట్రిబ్యూషన్ రైతులకు ఎంత ఏంటంటే కావాలా, ఏ రైతుకి ఎంత అవసరం ఉంది అనే సిస్టమ్ ద్వారా తెప్పించుకోవచ్చు కదా. అంతా ఉందా మీ దగ్గర?
Yes sir, hundred percent indent
ఎంతమంది రైతులకు ఎంత డిమాండ్ ఉంది మామూలుగా యూరియా కానీ ఎరువులన్నీ కూడా ఖరీఫ్కు మీకు అంతా ఉందా?
sir. మనకు సార్
ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ ఖరీఫ్లో ఎంత డిమాండ్ ఉంది మీ దగ్గర కూడా ఎంత అవసరం ఉంది అనేది మీ దగ్గర ఉంది అంటే డిమాండ్ ఎంత ఉందని
హండ్రెడ్ పర్సెంట్ ఉంది సార్ నా దగ్గర. సార్ మనకు దాదాపు ఎనభై వేల ఎకరాలు వరి సాగులోకి వచ్చేదానికి అవసరం ఉంది సార్. ఎనభై వేల ఎకరాలకు ఎనభై ఇంటూ అంటే మనకు ఉంది సార్.
నేను చెప్పేది. వ్యవస్థ ఏదైనా కూడా ఒక మంచి వ్యవస్థ ఏర్పాటు చేసినప్పుడు సక్రమంగా ఉపయోగించుకోవాలా. ఒకవేళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరు ఉందని కోపంతో కానీ ఇంకొకటి కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో వ్యవస్థ ఏర్పాటు చేసినారని కానీ దాన్ని నిర్వీర్యం చేయకుండా రైతులకు ప్రజలకు అందుబాటులో ఉండే ఒక గొప్ప వ్యవస్థ తీసుకొచ్చారు. కరెక్ట్గా ఉపయోగించుకోండి దాన్ని.
అక్కడ సరిగ్గా ఉంది, మీరు మీరు చెప్తారు మేము ఇచ్చినామని, కానీ మీకు మీరు చెప్పినంత లేదు, ఏ ఆర్పీలో లేదు. మీరు కూడా వ్యవసాయ అధికారులు కూడా గ్రామాల్లో పర్యటించిన దాఖలాలు లేవు. మీరు గ్రౌండ్లోకి వచ్చి చూస్తే కానీ మీకు సమస్య తెలియదు.
సార్ ఖచ్చితంగా సార్ తమరు తమరు చెప్పినట్లు ఖచ్చితంగా నేను నోట్ చేసుకుంటున్నాను సార్. నేను ఆల్మోస్ట్ ఆల్ ఆల్ డివిజన్స్ తిరుగుతున్నాను, మండలాలు తిరుగుతున్నాను.
పంపించిండ్రు, మిగతా దాంట్లోకి లేదు. వచ్చినాయి ఎంటమ్మడే రైతులుగా తీసుకుపోతారు. మిగతా ఏమంటే ప్రైవేటు వాళ్ళకు ఏదో తక్కువ సీడీ తీసుకుంటేనట్ట లేకుంటే నాలుగు వందల రూపాయలు బస్తా అని డిమాండ్ చేస్తారు. దయవుంచి మా మఠమండలంలో నీళ్లు ఉండేదనా వదిలిండ్రు సార్ మామూలుగా, మిగతా పైన కానీ యూరియా లేదు. దయవుంచి ఆ ఏడీ గారికి ఇరవై సార్లు చేసినాం సార్. చేసినాక మళ్ళీ మీకు చేసినాక మీకు చేసిన నేను రెండు ఆర్పీలకి పంపించిండ్రు, మిగతా ఆర్పీలకి కానీ పంపించాలని కోరుకుంటాను సార్.
తప్పకుండా అన్న, మీరు మా నాతో మాట్లాడిన వెంటనే మీ సోమిరెడ్డిపల్లికి లోడ్ పంపించాను.